వేదారంభం. త్రైవర్ణికులలో ఏ వర్ణములో ఏ కులం వారికి ఏ వేద శాఖ, ఏ గృహ్య సూత్రాలు పరంపరగా వస్తున్నాయో ఆయా శాఖలను, ఆ గృహ్య సూత్రాలను అధ్యయనం చేయు సంస్కారమే వేదాధ్యయనం. దీనికే వేదవ్రతం, మహావ్రతం, గోదానం, ఉపాకర్మ అని పేర్లు. అర్ధతాత్పర్య సహితంగా వేదం చదువుకోవడమే ఈ సంస్కారం యొక్క లక్ష్యం. అర్థం తెలియకుండా వేదం కేవలం కంఠతా పట్టడం నిష్ఫలమని శాస్త్రాల నియమం. ఉపనయనం అయిన వెంటనే కాకుండా కొంతకాలమాగి ఈ వేదారంభ సంస్కారం చేయాలి. శిరోముండనం చేయుట, అరిషడ్వర్గాలకు లోను కాకుండట, మకార పంచకం అనగా మత్స్య, మద్య, మాంస, మిథున ముద్రలను విడిచిపెట్టుట, దండకమండల మేఖలాలను ధరించుట, నిత్యానుష్ఠాన సంధ్యావందనము, భిక్షాటనము, గురు శుశ్రూష మొదలైనవి బ్రహ్మచారి విధిగా ఆచరించవలసిన ధర్మాలు. కొన్ని రకాల వేదవ్రతాలకు మాత్రం వేదాధ్యయనం మూడు భాగాలు పూర్తయిన తరువాత గురువు కొన్ని ప్రత్యేకమైన మంత్రాలను ఉపదేశిస్తాడు. తరువాత మహావ్యాహృతులతో హోమం చేసి అగ్నికి ఆజ్యాన్ని సమర్పించి మౌనం విడిచిపెట్టి తల్లిదండ్రులతో, గురువులతో, అతిథులతో, తోడబుట్టిన వాళ్లతో, స్నేహితులతో, శ్రేయోభిలాషులతో, ఇంకా ఇతరులతో సందర్భానుసారంగా ఎలా సంభాషించాలో గురుముఖత నేర్చుకోవాలి. గురుదక్షిణనిచ్చి ఇంద్రునికి హవిస్సునివ్వడం, దర్భలను వాడడం, గురువుకు తోటి విద్యార్థులకు భోజనం పెట్టడం, వివిధ రకాల ధాన్యాల భోజనాన్ని తినడం, దేశ సంచారం చేయడం, మట్టి పాత్రల్లో తినకుండా ఉండడం, మట్టి పాత్రలో నీళ్లు తాగకుండా ఉండడం వంటి నియమాలు పాటించాలి. పై నియమాలను పాటించనిచో ప్రాజాపత్య ప్రాయశ్చిత్తం చేసుకోవాలి. ఒకవేళ బ్రహ్మచారి స్త్రీ సంభోగం చేస్తే ఒక ఏడాది వరకు గాడిద చర్మాన్ని ధరించి తను చేసిన తప్పు ఏడు ఇండ్ల యజమానులకు చెప్పి భిక్ష తెచ్చుకొని ఒక్క పూట భోజనం మాత్రమే చెయ్యాలి. మూడు పూట్ల స్నానం చేయాలి. ఎవరి శరీరమందు వేదముందో వారికి పాపాలంటవు. ఏ వంశమందు మూడు తరాల వరకు వేదపాఠం ఉండదో, వేదం నేర్చినవాడు ఉండడో ఆ వంశం కర్మహీన వంశం అవుతుంది. స్వాధ్యాయం లేని ద్విజుల నిత్య నైమిత్తిక కామ్య సర్వకర్మలు నిష్ఫలం. వేదపాఠం చేయకుండా ఎంత ఆచార సంపన్నుడైనా ఫలితం లేక ఉత్తమ గతులను కూడా పొందజాలడు. ఈ విధంగా ధర్మశాస్త్రాలలో వేదపాఠ మహిమ అద్భుతంగా వర్ణించబడింది.
సంస్కార విధానం ఎలాగంటే, పుణ్యదినాన గురు శిష్యులు నదికి వెళ్ళి ఆయుష్కర్మ చేసి మృత్తిక వరుణ స్నానాలు ముగించుకొని సంధ్యావందనం చేసి నది ఒడ్డున దీపారాధన చేసి నూతన యజ్ఞోపవీతం ధరించి మొదటగా మాతృకా పూజ నిర్వహించాలి. ఋగ్వేదం చదివేవారు అగ్నికి, పృథ్వీకి, యజుర్వేదం చదివేవారు అంతరిక్షానికి, వాయువుకు, సామవేదం చదివేవారు ఆకాశానికి, సూర్యుడికి, అథర్వవేదం చదివేవారు దిక్కులకు, సోముడికి హోమం చేసి ఆహుతులు సమర్పించాలి. తరువాత ప్రాజాపత్య హోమం చేసి దేవతలకు, ఋషులకు తర్పణాలు వదలాలి. తరువాత పురోహితులకు దక్షిణలను ఇవ్వాలి. సహజంగా ఈ ఉపాకర్మను శ్రావణ పౌర్ణమి నాడు చేయాలి. పాడ్యమి, అష్టమి, చతుర్దశి, పౌర్ణమి, అమావాస్య తిథులయందు ఈ తిథుల ముందు రోజు రాత్రి వేదపాఠం అధ్యయనం చేయకూడదు. వీటిని అనధ్యయన తిథులు అంటారు. కుక్కలు, నక్కలు, గాడిదలు, ఏనుగులు, గుడ్లగూబలు, తీతువు పిట్టలు మొదలగు ప్రాణులు అశుభ సూచకంగా అరుపులు అరుస్తున్నప్పుడు కూడా వేదాధ్యయనం చేయకూడదని శాస్త్రవచనం. ఎందుకంటే ఈ అరుపులు బ్రహ్మచారి యొక్క శారీరక మానసిక స్థితులను ప్రభావితం చేస్తాయి. ప్రేత శ్రాద్ధ భోజనం చేసినప్పుడు, అశుచిలో, ఇంకా కృతఘ్నులు, దోషులు, పాపిష్టుల సమీపంలో కూడా వేదాధ్యయనం చేయరాదు. కానీ నిత్యకర్మలు, సంధ్యోపాసన, ఉపాకర్మ, హోమ విధులలో అనధ్యయనం పాటింపు లేదు. అంతేకాకుండా వేదాంగాలు, ఇతిహాసాలు, పురాణాలు, ధర్మశాస్త్రాలు, బ్రహ్మ విద్య, వేదాంతం, గాయత్రి, శతరుద్రీయం వీటికి కూడా అనధ్యయనం లేదు. వీటిని ఎప్పుడైనా చదువుకోవచ్చు. వేదం దైవదత్తం అయినందువల్ల త్రివిధ శక్తులు వేదమంత్రాల్లో నిక్షిప్తమై ఉన్నాయి. కాబట్టి స్వాధ్యాయం గావించే బ్రహ్మచారికి శారీరక మానసిక స్థితులు అతనికి అనుకూలంగా ఉండకపోతే ఆ సమయంలో చదివే వేదమంత్రాల వలన కొన్ని విపత్తులు కలగవచ్చు. ఉదాహరణకి అష్టమి, పౌర్ణమి, అమావాస్యలు మరియు ఈ తిథుల పూర్వ పరతిథుల్లో సూర్యచంద్రాది గ్రహాల ఆకర్షణలో హెచ్చుతగ్గుల వల్ల జీవుల శారీరక మానసిక స్థితుల్లో ప్రతికూలతలు ఉండవచ్చు. అందువల్ల ఇటువంటి సమయాల్లో ఆధ్యాత్మిక, అధిభౌతిక, అధిదైవిక బాధలను దృష్టిలో పెట్టుకుని శక్తివంతమైన వైదిక మంత్రాల ఉచ్చారణ చేయడం హానికరం. అందువల్లనే ఆయా సమయాల్లో వేదాలను అధ్యయనం చేయడం శాస్త్రకారులు నిషేధించారు. వేదవ్రతం అనే ఈ సంస్కారాన్ని సంపూర్ణంగా పూర్తి చేసిన తరువాత బ్రహ్మచారి వేదవ్రతుడు, సకల విద్యా పారంగతుడు అవుతాడు. ఆ తర్వాతనే ఇహపర సాధనముగు కళ్యాణము చేసుకునే అర్హతను అతడు సాధించగలడు.